శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం చతుర్థ శతకము షోడశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యం 18 నుండి 25 వరకు. శ్లోకం 18. అమంగళమిహ ప్రాజ్ఞయేష ఉదుభుక్తం ఇత పరమమేయే సుఖాన్యనుభవత్వం. తాత్పర్యము: అపరమేయ స్వభావ హరకామిని, ఇంతకు ముందు నేను దుఃఖమును అనుభవించితిని, ఇటుపైని నీవు సుఖమును అనుభవింపుము. శ్లోకం 19. అహిష్కృతివశాన్మే చిదీశ్వరీ పురాభూత్ తవా భవదిదానీం మమాస్తి న విభుత్వం. తాత్పర్యము: అమ్మా పరమేశ్వరి, ఈ జ్ఞానము కలగకముందు అహంకారవశమున చిత్ జ్ఞానము నాది అనుకుంటుని. జ్ఞానము కలిగిన పిదప ఇప్పుడు చిత్ నీదే, నాకు చిత్ మీద ఆధిపత్యము లేదు. శ్లోకం 20. యథా భవదియం మే తదాన్వభవదార్తిం తవేశ్వరీ భవంతు భునక్తు శమిదానీం. తాత్పర్యము: అమ్మా పరమేశ్వరి, ఈ చిత్ అజ్ఞానవశమున నాది అయినప్పుడు బాధ అనుభవించినది. ఇప్పుడు ఆ చిత్ నీదే సుఖమును అనుభవించుగాక. శ్లోకం 21. కరోత్వ్యమహంతా వివాదమధునాపి తథాపి పురతస్తే మహేశ్వరీ వివీర్యా. అమ్మా పరమేశ్వరి, ఈ అహంభావము నానా విధమైన ప్రపంచ వ్యవహారమును చేయుచున్నను నీ ఎదుట బలహీనమే అగును. శ్లోకం 22. ఇయం చ తవ బుద్ధేర్యతో భవతి వృత్తిః ఇమామపి కురుస్వాం క్షమావతి విరోషాం. తాత్పర్యము: అమ్మా క్షమాశీల, ఈ బుద్ధివృత్తి కూడా నీదే, దీనిని నియమించుదానవు నీవే, అందువలన దానిని స్వీకరింపుము. శ్లోకం 23. సుధాబ్దర్హమాతస్తర్జత శతమాలి చిదభ్రపురమత్ర ప్రభా పదమదభ్రం.
తాత్పర్యము: అమ్మ, వివిధ విభూతి తరంగములు గల అమృత సముద్రము ఈ శరీరమునందే ఉన్నది. ఈ శరీరమునందే సమస్త తేజస్సులకు మూలస్థానమైన చిదాకాశపురమున్నది. శ్లోకం 24. కురుత్వమిదమేకం నిజాలయ సతేషు సవిత్రి విహారాస్మిన్ యథేష్టమయ దేహి. తాత్పర్యము: అమ్మ, నీకు ఎన్నో నివాసములున్నవి. వానిలో నా శరీరమును కూడా నీకు ఒక నివాసముగా గావించుకొని అంత స్వేచ్ఛగా విహరింపుము. శ్లోకం 25. కుమారలలితానాం కృతిర్గణపతీయాం కరోతు ముదమేషాం కపర్దిదయితాయాః. తాత్పర్యము: గణపతి కవి కుమార లలితావృత్తములతో రచించిన ఈ శృతికృతి పరమేశ్వర ప్రేయసి ఉమాదేవికి సంతోషమును గావించుగాక. ఇది చతుర్థ శతకము షోడశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు. షోడశస్తబకము సమాప్తము మరియు చతుర్థ శతకము సమాప్తము.